మనం ఏదైతే అనుకుంటున్నామో, ఎంత ఉద్వేగంతో ఉన్నామో దాన్ని వారు ఇప్పుడు మనందరితో షేర్ చేసుకున్నారు. వారు ఇచ్చిన అడ్రస్ చాలా ఈ వేదికకి చాలా కరెక్ట్ అయిందని నేను భావిస్తూ, ఇప్పుడు మన ఆప్తులు, మన మిత్రులు, మన బంధువు, ఏ బంధానికి ఆయన నోచుకోరు, అన్ని బంధాలు, అన్ని రిలేషన్షిప్స్ ఆయన మనతో ఉన్నాయి. గీతావధాన కళానిధి డాక్టర్ యడ్లపల్లి మోహన్ రావు గారి ప్రసంగాన్ని ఇప్పుడు మనం చూడబోతున్నాము. దయచేసి గీతావధాన కళానిధి గారిని ప్రసంగించవలసిందిగా కోరుకుంటూ ఒకసారి మీ కరతాళ ధ్వనులతో వారికి స్వాగతిద్దాము. విశాల హృదయం వారిది. మధ్యలో కెమెరా.
కెమెరా సమస్య ఉందండి, అందుకే వాడు నాకు సిగ్నల్స్ ఇస్తా ఉన్నాడు.
ఇప్పుడు ఓకేనా?
అంతకుముందు అంత స్వేచ్ఛ లేదు, అంతకుముందు ఎవరి సీట్ వాడు మాట్లాడేవాడు.
ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. ఇది చివరి శ్లోకం. అలాంటి చాలా శ్లోకాలు ఉంటాయి, అవన్నీ మీకు తెలుసు కాబట్టి కొంచెం తొందరగా చదివేశాను. మరి ఇక్కడ నాకు చెప్పటం అలవాటు లేదు, అడగటం మాత్రమే అలవాటు. అడగటం ద్వారా మీ అందరిలో అంతర్గతంగా ఉన్న జ్ఞానాన్ని మేల్కొల్పటం అనేది. అందుకని మీరు మీ తెలివితో మీ అనుభవంతో నేను అడిగిన ప్రశ్నలకి సమాధానాన్ని చెప్పడానికి ప్రయత్నం చేయండి. Okay. To ignite the internal intelligence of all the people, that is my main mission. Particularly నేను స్కూల్స్కి, కాలేజెస్కి అన్ని చోట్ల వెళ్తూ ఉంటాను. నేను ఆ స్కూల్స్, కాలేజెస్, టీచర్స్ అందరికీ ఏదైతే చెప్తున్నానో అదే విధంగా ఇక్కడ మాట్లాడతాను, కానీ ప్రత్యేకంగా డిఫరెంట్గా ఏం మాట్లాడను. అయితే ఇప్పుడు ఏం చదివాను? గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వర. తర్వాత చెప్పండి.
ఓకే, అయితే మీ అందరినీ ఫస్ట్ ముందు ప్రశ్న అడిగి తర్వాత నెక్స్ట్ శ్లోకానికి వెళ్తా. ఇక్కడ బ్రహ్మంతో గురు బ్రహ్మ స్టార్ట్ అయింది, గురు సాక్షాత్ పరబ్రహ్మ. మీ అందరిని నేను అడుగుతున్నది ఏంటంటే, బ్రహ్మకి పరబ్రహ్మకి రెండు ఒకటే శ్లోకంలో ఉన్నాయి కదా, ఈ బ్రహ్మకి పరబ్రహ్మకి తేడా ఏంటి? మీ తెలివితో మీ అనుభవంతో మీరు ఆలోచించండి, వినుంటారు అవునా? ఇమ్మీడియట్గా చెప్పాల్సిన అవసరం లేదు, కొంచెం టైం తీసుకోవచ్చు. నెంబర్ 1. ఓకే, తర్వాత అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం. అఖండంగా, ఖండాలు కాకుండా ఏకంగా, అఖండం అంటే ఏకంగా, వ్యాప్తం ఏన చరాచరం అంటే కదిలే వాటిల్లో కదలని వాటిల్లో ఏకంగా అఖండంగా, అంటే తిరిగే ఫ్యాన్లో, వెలిగే లైట్లో, చిన్న బల్బులో పెద్ద బల్బులో విడివిడిగా లేకుండా ఏకంగా ఒకటే కరెంట్ ఎట్లయితే ఉన్నదో అలా కదిలే మనుషులు, కదలని చెట్లు, రాళ్ళు రప్పలు అన్నింటిలో కూడా సృష్టి మొత్తం కూడా ఏ చైతన్యం అయితే వ్యాప్తించున్నదో దాన్ని తెలియజేసే గురువుకి నమస్కరిస్తున్నాను అని. అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. ఇప్పుడు టెంపరీగా ఆ జ్ఞానాన్ని మీకు తెలియజేస్తే టెంపరీగా ఈ శరీరం ఒక గురువుగా నటిస్తున్నట్లు లెక్క. శరీరం, ఎందుకంటే శరీరం గురువు కాదు, శరీరం గురువు యొక్క పాత్రను పోషిస్తుంది. గురువు అంటేనే, గు అంటే చీకటి, రు అంటే నిర్మూలించేది, చీకటిని నిర్మూలించేది వెలుగు అంటే ఈ వెలుగు. ఈ వెలుగు ఉంటే ఈ చీకటిని నిర్మూలిస్తుంది. అది గుర్తు. దేని గుర్తు? జ్ఞానంతో, జ్ఞానం అనే వెలుగుతో అజ్ఞానం అనే చీకటిని తొలగించేది అని అర్థం. సో ఆ జ్ఞానాన్ని మీ అందరికి అందించడం కోసం మీ ముందు నేను ఈ శరీరం నిలబడి ఉంది. కానీ మీకు నిజంగా ఇది తెలియజేసేది మాత్రం మీ తెలివి, మీ అనుభవం, మీ తెలివి మీ అనుభవం మాత్రమే. నేను అడిగే ప్రశ్నలకి మీరు కొంచెం ఆలోచన చేయటం మొదలెడితే మీలో కొంతమంది చెప్పినా చెప్పలేకపోయినా ఇందులో ఏ ఒక్కళ్ళు దానికి సమాధానం చెప్పినా అప్పుడు నేను చెప్పాల్సిన అవసరమే లేదు. సో ఆలోచించడం మాత్రం ప్రతి ఒక్కళ్ళు చేయాలి. ఏ ఒక్కళ్ళు సరిగా చెప్పినా అది అందరూ గ్రహించవచ్చు. ఈ శరీరం నుంచే సమాధానం రావాల్సిన అవసరం లేదు. లేకపోతే బ్రహ్మకి పరబ్రహ్మకి తేడా ఏమిటి? తర్వాత ఇంకొక ప్రశ్న. నేను ఈరోజు బేసికల్గా భగవద్గీతను ఆధారం చేసుకొని అసలు మెయిన్గా సత్యాన్ని ధర్మాన్ని, అహింసని గురించి చెప్పడానికి ఉన్నాను. హింసే లేకపోతే ఈ ద్వేషభావం అనేది ఉండనే ఉండదు. అసలు సత్యం తెలిస్తేనే ద్వేషభావం ఉండదు, ధర్మం తెలిస్తే అంతకన్నా ద్వేషభావం ఉండదు. సత్యం తెలియక ఆ తెలిసిన సత్యాన్ని నిలుపుకోకపోవడం వల్ల, ఒకటి సత్యాన్ని తెలుసుకోలేకపోవటం, తెలుసుకున్న సత్యాన్ని నిలుపుకోలేకపోవటం వల్లనే మనిషి తన్ను తాను హింసించుకొని రాక్షసుడిగా ఉన్నాడు. ఈ జ్ఞానం కొంచెం తెలిస్తే తన్ను తాను హింసించుకోవడం తక్కువై మానవుడిగా ఉంటాడు. ఈ జ్ఞానం కొంచెం ఎక్కువ తెలిస్తే తను ఎక్కువ ఆనందాన్ని, తృప్తిని అనుభవిస్తూ దైవ లక్షణాలతో జీవిస్తూ ప్రతి వాళ్ళకి ప్రేమను పంచడమే తన లక్షణంగా ఉంటుంది. అది ఎట్లా సాధ్యం అంటే సత్యం తెలుసుకోవడం, సత్యాన్ని నిలుపుకొని ధర్మంగా ఉండటం. అయితే మరి భగవద్గీతను ఆధారం చేసుకొని కూడా అసలు భగవద్గీత అవసరం లేదు మనకి, భగవద్గీత అవసరం లేదు. మనం నిజంగా మేల్కొని ఉంటే అనంతమైన శక్తి నీలో ఉంది, all power is within you అని వివేకానందుడని ఏమన్నాడు? లెండి మేల్కోండి అన్నాడు. మరి లెండి మేల్కోండి అంటే ఏంటి? లేచిన తర్వాత మేల్కోవటం ఏంటి? ఎవరన్నా మేల్కున్నావా ఇప్పుడు లే అని అన్నారు. కానీ వివేకానందుడి మాట ఏముంది? లెండి అని లేచావు, ఇప్పుడు మేల్కోండి అంటున్నాడు. దీని అర్థం ఏంటి? ఎవరన్నా చెప్పాలి మీరు నాకు. మీరు ఎన్నో పుస్తకాలు చదివారు, ఎంతమంది పెద్దలు చదివారు, అవన్నీ సమాధానం ఒక్కళ్ళు కూడా చెప్పకపోతే ఈ సభలో నేను మాట్లాడి నేను సమాధానం చెప్పినా అది కూడా ఈ చెవిలో నుంచి ఆ చెవిలోకి వెళ్ళిపోద్ది, ప్రయోజనం ఉండదు. కనీసం మీరు అందరూ ఆలోచించడం మొదలెడితే అందులో ఏ ఒక్కళ్ళన్నా కొంచెం సమాధానం చెబితే అది కరెక్ట్ అయితే దాన్నే రిపీట్ చేసి చెప్తాను, అది కొంచెం తేడా ఉంటే దాన్ని కరెక్షన్ చేసి నాకు తెలిస్తే చెప్పే ప్రయత్నం చేస్తాను. కానీ మెయిన్ బాధ్యత మాత్రం నేను ప్రశ్నలు అడగటం, మీరు ఆలోచించి మీ తెలివితో మీ అనుభవాన్ని ఆలోచించి అనంతమైన శక్తి నాలో ఉంటే నాకు ఎందుకు తెలియట్లేదు, అనంతమైన శక్తి అంటే ఏంటి అని ఆలోచించాల్సిన అవసరం ఉంది. మరి కాలేజీల్లో చూశాను, ఎక్కడ చూసినా all power is with you, అనంతమైన శక్తి నీలో ఉంది, రండి మేలుకోండి అని. దాని గురించి ఆలోచించిన వాళ్ళే లేరు. మరి ఇది ఏది ఎన్నో డిగ్రీలు పాస్ అయ్యి ఎన్నో సంవత్సరాలు 10, 20, 15 సంవత్సరాలు కంటిన్యూస్ కష్టపడి చదివి చివరికి ఒక డిగ్రీ పాస్ అయ్యి డిగ్రీ తెచ్చుకొని చిన్న ఉద్యోగం దొరక నానా తిప్పలు పడుతూ టెన్షన్ పడుతూ నరకాన్ని అనుభవిస్తున్నాయి వీళ్ళు. అనంతమైన శక్తి నీలోనే ఉంది, all power is with you, మానవుడే మాధవుడు, నరుడే నారాయణుడు అని ఇంత పెద్ద మాటలు చెప్పిన తర్వాత అనంతమైన శక్తి నాలో ఉంటే నాకు ఎందుకు తెలియట్లేదు, అనంతమైన శక్తి అంటే ఏంటి అని ఎన్నిసార్లు ఆలోచించారు?
ఏది ఇంత శక్తి కోసం ఇన్ని సంవత్సరాలు కష్టపడి, డిగ్రీల కోసం, ఉద్యోగాల కోసం కింద పడి, ఏదో టెన్షన్ పెట్టుకొని జీవితాన్ని నరకప్రాయం చేసుకొని అవి రాకపోతే సూసైడ్ చేసుకున్నా. దీంతో ఆ పిల్లవాడి తల్లి పట్టించుకుంటే పట్టించుకోండి, కానీ అందరు పట్టించుకోకండి ఒక పిల్లాడి గురించి. ఓకే, వాళ్ళు అసలు పట్టించుకోవద్దు వాళ్ళకి, అన్లెస్ ఇది ఎవరు మూవ్ కాకుండా ఉంటే బెటర్. సో నేను అడుగుతానే ఉన్నా, లెండి అన్న తర్వాత మేలుకోండి అంటే ఏంటి? నా ప్రశ్నలోని సమాధానం కొంచెం కనబడతానే ఉంది. సరే, భగవద్గీతను ఆధారం చేసుకొని కదా మీకు ఇవన్నీ చెబుదాం అనుకుంటుంది. భగవద్గీత గురించి కొన్ని వందల వేల మంది ప్రవచనాలు చేస్తున్నారు, కొన్ని కోట్ల పుస్తకాలు భగవద్గీత పుస్తకాలు ప్రింట్ అయినాయి. ఇంత సైజులు ఉంటాయి, ఇంత సైజులు ఉంటాయి, బాగా మొయ్యలేనంత. కానీ అసలు భగవద్గీత ఎంత కంప్లీట్, అసలు భగవద్గీత ఎంత ఇది కంప్లీట్ భగవద్గీత ఇది. కానీ ఇది సంస్కృత భాషలో ఉంటుంది కాబట్టి తెలుగు అక్షరాలు ఉన్నా సంస్కృత భాష అర్థం కాదు కాబట్టి అర్థాలు రాస్తే కొంచెం సైజు పెరుగుద్ది, కొంచెం పెద్దగా రాస్తే ఇంకా సైజు పెరుగుద్ది, తాత్పర్యం రాస్తే ఇంకా సైజు పెరుగుద్ది, వివరణ రాస్తే ఇంకా సైజు. ఆ రకంగా వందలు కాదు దాదాపు 1000 రకాల వ్యాఖ్యానాలు అండ్ కామెంటరీస్ భగవద్గీత మీద రాసి వాళ్ళు ఉన్నారు. కోట్ల పుస్తకాలు ప్రింట్ అయి ఉన్నాయి, ఎన్నో రకాల ప్రవచనాలు యూట్యూబ్లో, ఆ ట్యూబ్లో, యూట్యూబ్లో ఉన్నాయి. సో అందరు ఎంతో కొంత ఉన్నారు. నేను అడుగుతుంది ఒకటే, భగవద్గీత ఎవరి సందేశం? ఇదన్నా చెప్పండి లెక్కమని.
కృష్ణుడు.
కృష్ణుడు. ఎవరు చెప్పారు? మీరా? టోటల్లీ రాంగ్ అని మీకోసం చెప్తున్నా, అందరి కోసం కాదు. అంటే అందరికీ ఆలోచించాలి కదా. భగవద్గీత ఎవరి సందేశం?
పరమాత్మ సందేశం. పరమాత్మ సందేశం.
పరమాత్మన అని ఉందా భగవద్గీతలో? భగవాను వాచ అని ఉందా? పరమాత్మ వాచ అని కూడా లేదు, శ్రీ భగవాను వాచ అని ఉంది. అవునా? మరి అందరూ 90% నేను భగవద్గీత పారాయణం చేస్తారు, నెలకోసారి కూర్చొని 700 శ్లోకాలు చదువుతారు, సగం మంది ఇటు సగం మంది అటు. అలాంటి సభల్లోకి వెళ్ళి నేను ఇదే ప్రశ్న ఇస్తే 99% కృష్ణుడు సందేశం అని చెప్తా వస్తున్నారు. ఎందుకు? అట్ట మీద కృష్ణుడి బొమ్మ ఉంది, ఇది అర్జునుడికి చెప్తున్నట్టు అన్ని భగవద్గీతల్లో. అవునా? కాబట్టి అది చూసి కృష్ణుడి సందేశం అని చెప్తున్నారు. కానీ మరి మీరు ఏదన్నా ఎక్కడ కూడా భగవద్గీత పుస్తకం తెలిస్తే శ్రీకృష్ణుడు చెప్పాడని కానీ, శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడని కానీ, శ్రీకృష్ణ భగవాన్ చెప్పాడని మాట కానీ ఏ భగవద్గీతలో కూడా లోపల లేదు.
మరి మీరు ఏదైనా ఐటెం కొన్నప్పుడు మంచి పార్సిల్తో వస్తే మంచి పార్సిల్ బాగుందని పార్సిల్ ఏది ప్యాకింగ్ వాడుకుంటారా? ప్యాకింగ్ పక్కన పడేసి లోపల ఉన్నది వాడుకుంటారా? లోపల ఉన్నది వాడుకుంటారు కదా. కృష్ణుడు భగవద్గీత అట్ట మీదే ఉన్నాడు. ఇన్సైడ్ ఎక్కడ కృష్ణుడు చెప్పాడని కానీ ఎక్కడ లేదు. మరి అలాంటప్పుడు కృష్ణుడికి భగవంతుడికి తేడా తెలియాలా వద్దా? కొంతమంది అంటారు కృష్ణుడే భగవంతుడని, కృష్ణుడే భగవంతుడని చెప్తారు. కృష్ణుడే భగవంతుడైతే కృష్ణుడికి ఏ లక్షణాలు ఉంటాయో భగవంతుడు కూడా అదే లక్షణాలు ఉండాలి కదా. ఉండాలా ఉండాలా వద్దా? ఇద్దరు ఒకటైతే మరి ఇద్దరు ఒకటైనప్పుడు మరి ముందు తెలిసిన వాళ్ళ గురించి మాట్లాడదాం. కృష్ణుడు ఎక్కడ పుట్టాడో తెలుసు అందరికీ, దాదాపు సినిమాలు చూశాం కాబట్టి. మధుర జైల్లో పుట్టాడని తెలుసు. ఏ ఊళ్ళో జైలు నాకు తెలియదు. జైల్లో పుట్టాడు. ఒక చెట్టు మీద ఉన్నప్పుడు చివరి బాణం వేసి కొడితే కాలికి చనిపోవడం కూడా జరిగింది, పెరగడం జరిగింది, వ్యక్తం అవడం జరిగింది. ఎట్లా ఉంటాడో తెలుసు, ఎంతమంది భార్యలో తెలుసు, ఇవన్నీ మనకు తెలుసు కృష్ణుడి గురించి. పుట్టాడు, మార్పు చెందాడు, వ్యక్తమయ్యాడు. ఇప్పుడు పిఎం అంటే ప్రైమ్ మినిస్టర్ అనొచ్చు, పోస్ట్ మ్యాన్ అనొచ్చు. ప్రైమ్ మినిస్టర్ అయినంత మాత్రాన దేవుడు కాదు, పోస్ట్ మ్యాన్ అయినంత మాత్రాన మనిషి కాకుండా పోడు. కరెక్టేనా? ఎంతోమంది ఎన్నో కార్యాలు చేసుకుంటూ వచ్చారు, అన్నంత మాత్రాన వాళ్ళు మనిషి కాకుండా వారు, వీళ్ళు దేవుళ్ళు కాదు. అవునా? అలానే ఆఖరికి షిర్డీ సాయిబాబా లీలలో చూపించాడు, సత్యసాయి బాబా లీలలో చూపించాడు, అదిగాక కృష్ణుడు కూడా లీలలో చూపించాడు. పోయిన వాళ్ళ గురించి మనం ఇంకెక్కువ గొప్పగా చెప్పుకుంటాం. కానీ వ్యక్తమయ్యాడు, పుట్టాడు, మార్పు చెందాడు, వ్యక్తమయ్యాడు, మరణించడం జరిగింది. ఇది మన కృష్ణుడి గురించి తెలిసిన విషయమే. ఇప్పుడు నేను భగవంతుడి గురించి విడిగా అడుగుతాను, మీరే చెప్పండి. భగవంతుడికి పుట్టుక ఉంటుందా? మార్పు ఉంటుందా? మరణం ఉంటుందా? మరి పుట్టుక, మార్పు, మరణం, నాశనం లేని దాన్ని సత్యం అంటారా, అసత్యం అంటారా? అంటే భగవంతుడు సత్యమా అసత్యమా? భగవంతుడు సత్యమైతే సత్యమైన భగవంతుడు, మార్పు లేని నాశనం లేని భగవంతుడు సృష్టి మొత్తం వ్యాపించి ఉంటాడా, లేకపోతే ఈ సృష్టిలో ఒక మూలలో దాక్కుని ఉంటాడా? సృష్టి మొత్తం వ్యాపించి ఉన్న ఆ సత్యము, సృష్టి మొత్తం వ్యాపించిన ఆ సత్యము అణువణువునా ఉంటే మరి మనలో కూడా ఆ సత్యం ఉండాలా వద్దా? మనలో ఉన్న సత్యాన్ని మనం గుర్తించకపోతే ఎక్కడో ఉన్న సత్యాన్ని గుర్తించగలమా? సత్యం అంటేనే భగవంతుడు కదా, సత్యం అంటేనే భగవంతుడు. అంటే భగవద్గీతలో భగవంతుడు ఏం చెప్పాడు అని పక్కన పెట్టండి. మీకు తెలివి ఉంది, మీకు అనుభవం ఉంది. సత్యం అనేది సృష్టి మొత్తం, సత్యం అంటే భగవంతుడు అంటే సత్యమే భగవంతుడు, భగవంతుడే సత్యం. అవునా? అయితే సృష్టి మొత్తం వ్యాపించిన మార్పు లేనిది, నాశనం లేనిది ఏదైతే ఉన్నదో, మార్పు లేనిదే నాశనం లేనిది, నాశనం లేనిదే క్షరము కానిది, క్షరము కాని దాన్నే అక్షరము అంటారు. అక్షరము, అక్షరం అంటే ఈ అక్షరాలు కాదు, చించేస్తే పోయి ఈ అక్షరాలు అక్షరం కాదు. ఇది చించేస్తే తగలబెడితే పుస్తకం తగిలిపోద్ది, చిరిపేస్తే పోద్ది, బోర్డు అయితే పోతుంది. మనం లోపల గుర్తుపెట్టుకునే కూడా ఎన్నో మర్చిపోతూ ఉంటాం. బ్రెయినే పాడైపోతే మొత్తం ఆ డేటా కూడా ఉండదు, ఏమి ఉండదు. శరీరం పోతే ఆ డేటా కూడా ఉండదు. కాబట్టి ఏది మనం చూసే పుస్తకాలు ఇవన్నీ కూడా క్షరాలే కానీ అక్షరాలు కాదు. సో అక్షరమే మార్పు లేనిదే, సత్యమే భగవంతుడు అనే పేరు ఒకటి పెడితే, పరమాత్మ అనే పేరు ఇంకోటి పెడితే, పరబ్రహ్మ అనేది ఇంకో పేరు పెట్టారు. మూడు పేర్లు ముందు, ఇంకా చాలా పేర్లు ఉంటే ఉండొచ్చు. ముందు భగవాన్ అనే మాట భగవద్గీతలో వాడారు కాబట్టి ఆ పేరే ఇక్కడ వాడే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు భగవంతుడు అంటే సత్యం, మరి మనందరిలో కూడా ఉండి ఉండాలా లేదా? మరి మనలో ఉన్న సత్యాన్ని మనం గుర్తించకపోతే ఎక్కడో గుర్తించగలమా? ఎక్కడో గుర్తించగలమా చెప్పండి. మరి ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు గుర్తించిన దాన్ని బట్టి కృష్ణుడికి భగవంతుడికి ఒకే లక్షణాలు ఉన్నాయా? ఆయన పుట్టాడు, మార్పు చెందాడు, వ్యక్తమయ్యాడు, పోవటం జరిగింది. భగవంతుడికి పుట్టుక లేదు, మార్పు లేదు, నాశనం లేదు, సృష్టి మొత్తం వ్యాపించున్నాడు. మరి కృష్ణుడు సృష్టి మొత్తం వ్యాపించున్నాడా? పాండవులు ఐదుగురు ద్రౌపది ఉంటే ఆ పక్కన నుంచొని ఉంటాడు, అంతేకాని సృష్టి మొత్తం వ్యాపించున్నట్టు ఏ కృష్ణుడిని సినిమాల్లో రకరకాలు చూపిస్తే చూపించుండొచ్చు, అవునా? మరి అలాంటప్పుడు కృష్ణుడు భగవంతుడు రెండు ఒకటేనంటారా? ఒకటేనంటారా? మరి భగవంతుడిని ఇప్పుడు మీకు ప్రత్యక్ష దర్శనం కావాలా, పరోక్ష దర్శనం సరిపోతుందా? ప్రత్యక్ష దర్శనమా, పరోక్ష దర్శనమా?
రెండు కావాలి, రెండు కావాలి,
రెండు కావాలంటే
రెండు జ్యోతులు మించేది ఆత్మజ్యోతి, మన జ్యోతి.
అందుకనే నేను వెలిగిస్తానని చెప్పాను. బలవంతం చేశారు నన్ను. నేను to ignite the internal intelligence, అంతర్గతమైన జ్ఞానాన్ని మేలుకొల్పడానికి కోసం నేనున్నాను, నేను వెలిగించనని చెప్పా. దుర్మదాంధకార ప్రమత్తు హృదయులందరూ కలిసి నన్ను బలవంతంగా ఏం చేయాలా?
ఇది ప్రతీక, ఇది ప్రతీక అండి, ప్రతీక ఇది.
ఆ ప్రతీక మీరు చేయండి, నేను ఒరిజినల్ దాని కింద వెళ్తాను. ప్రత్యేక మీరు చూసుకోండి, నేను వెలిగించనని కూడా చెప్పాను. నేను సన్మానం చేయను, సన్మానం చేయించుకోను. కానీ ప్రతి వాళ్ళు వాళ్ళకి వాళ్లే సన్మానం చేసుకోవటం అనేది నేను చేసే పని. నిన్ను నువ్వు సన్మానించుకోవటం అనేది ఈరోజు జరగబోతున్న విషయం. నీకు నువ్వే ప్రత్యక్షంగా ఆ భగవంతుడిని దర్శించగలిగే అవకాశాన్ని కల్పించడమే ఈ సెషన్ యొక్క ఉద్దేశం. రెడీనా?
అయితే ప్రత్యక్ష దర్శనం అంటే ఏంటో చెప్పండి. ఒక్కడు మాట్లాడట్లా.
తనని తాను తెలుసుకోవాలి.
ప్రత్యక్ష దర్శనం నేనేమన్నాను? భగవంతుని యొక్క ప్రత్యక్ష దర్శనం. అవునా? మీరే మిమ్మల్ని మీరు తెలుసుకుంటే భగవంతుని ఎప్పుడు తెలుసుకోవాలా? ఏ అడ్వాన్స్కి వెళ్ళిపోతుందా అని? నాలుగు స్టెప్పులు ముందు, నాలుగు స్టెప్పులు ముందు వచ్చి ఇక్కడికి వచ్చి చెప్పాలా? నేనేమన్నాను? భగవంతుని యొక్క దర్శనం అంటే సత్యం యొక్క దర్శనం. నువ్వు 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 నేను అనలేదు కదా. నీలో ఉన్న సత్యం, నీలో ఉన్న భగవంతుడు అని అనుకుంటున్నప్పుడు, మార్పు లేనిదన్నప్పుడు ఆ భగవంతుని యొక్క ప్రత్యక్ష దర్శనం సరిపోతుందా? పరోక్ష దర్శనం సరిపోతుందా? ప్రత్యక్ష దర్శనం కావాలా? స్ట్రైట్గా చెప్పండి, ప్రత్యక్ష దర్శనమా పరోక్ష దర్శనమా? ప్రత్యక్ష దర్శనం. అడుగుతావు, బాగానే అడుగుతావు పోజు కూడా.
అనుభవం మాట్లాడిస్తుంది.
దేనికి ఉందని అడుగుతున్నాడు. ఏది
మీరే కదా, మీరే ప్రత్యక్ష దర్శనం మీరే.
ఇప్పుడు
సాక్షాత్ శ్రీకృష్ణ భగవాన్ ఆప్షన్ మీరే ఇచ్చారు కదా.
రావణాసురుడు శివుడి గురించి తపస్సు చేసేటప్పుడు రాజ్యము ఐశ్వర్యము అన్నీ వదిలేసి ఇది కమండలము ఇది అది పెట్టుకొని అడవుల్లో నడుచుకుంటూ పోయి దేవదేవ ధవళాచల అనేది పాట మా చిన్నప్పుడు 6th class మా క్లాస్మేట్ ఆ పాట పాడేవాడు. అది పాడుకుంటూ ఎక్కడికో వెళ్ళి తపస్సు చేసుకోవడం మొదలెడితే ఎండాకాలం పోయి వర్షాకాలం వచ్చి, వర్షాకాలం పోయి మళ్ళీ ఎండాకాలం వచ్చి పుట్టలు విరిగిపోయి ఇదంతా అయితే అప్పుడు శివుడు దర్శనం ఇచ్చాడని మన సినిమాల్లో చూస్తున్నాం. మీరు కనీసం నాకు ఇక్కడ రావటానికి 10 మైళ్ళు కూడా ఎవరో నడిచి రాలా, ఒక్కరోజు కూడా ఉపవాసం లేరు, కనీసం నాకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు వాడికి ఫీజుగా. ప్రత్యక్ష దర్శనం కావాలంట. కానీ ప్రత్యక్ష దర్శనం అంటే ఏమిటి? మిమ్మల్ని నేను చూస్తున్నాను, ప్రత్యక్షంగా చూస్తున్నానా పరోక్షంగా చూస్తున్నానా? మీరు నన్ను చూస్తున్నారు, మీరు నా మాటలు కూడా వింటున్నారు, ప్రత్యక్షంగా వింటున్నారా పరోక్షంగా వింటున్నారా? ప్రత్యక్షంగా వింటున్నారా? అదేనే, ప్రత్యక్షం అంటేనే తెలీదు. చూడండి, ఒకటే మాట అడుగుతున్నా. ఇప్పుడు నా కళ్ళు లేవనుకోండి, మొన్న సార్ వచ్చారు లాస్ట్ టైము,
రజనీ కుమార్.
ప్రవచనం చెప్పారు, చాలా అమోఘంగా చెప్పారు కదా. ఆయనకు కళ్ళు కనపడవు, అవునా? ఆయన మిమ్మల్ని చూడగలరా? నేను చూడగలుగుతున్నాను, ఆయన చూడలేదు. అంటే కళ్ళుంటే చూడగలుగుతున్నాం, కళ్ళు లేకపోతే చూడలేం. అంటే అర్థం ఏంటి? నేను నా కళ్ళు ఉన్నాయి కాబట్టి కళ్ళ ద్వారా చూస్తున్నాను.
చెవులు ఉన్నాయి కాబట్టి చెవుల ద్వారా వింటున్నాను, చెవుల ద్వారా వింటున్నాను, కళ్ళ ద్వారా చూస్తున్నాను తప్ప కళ్ళు లేకుండా చెవులు లేకుండా నేను ఏదైతే తెలుసుకోగలనో అదే ప్రత్యక్షంగా తెలుసుకున్నట్టే కానీ అసలు సత్యం అనేది అణు అణువున వ్యాపించింది. ఇక్కడున్న గాలే మనకు కనపడదు, ఇక్కడున్న గాలే కనపడదు, కనపడదు కదా అని చెప్పి గాలి ఎక్కడుందని ఎతకడం మొదలెడితే ఎక్కడ దొరుకుతుంది? తెలివిగలవాడైతే ముక్కులో శ్వాసను చూసి కనిపెడతాడు, లేకపోతే ఇట్ట ఇట్ట అని కనిపెడతాడు. ఇది గాలిని ఇక్కడే ఉందాన్ని. కానీ ఆ రకంగా గాలిని కనిపెట్టొచ్చు, కానీ ఆకాశాన్ని అసలు కనిపెట్టగలవా? ఇట్లా అని కానీ ఇట్లా అని కానీ. ఆకాశంలోనే సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, భూమి అన్నీ ఉన్నాయి. అత్యంత సూక్ష్మమైనది ఆకాశం. కంటి లోపల కంటి బయట అంతా అణువణువునే వ్యాపించింది ఆకాశం. ఆకాశంలోనే అన్నీ ఉన్నాయి. సో అలాంటి ఆకాశాన్ని ఏ రకంగా ఈ పంచేంద్రియాల్లో చూడటానికి అవకాశం లేదు, అవునా? ఆకాశం కన్నా సూక్ష్మమైన వాడు అణువణువున లోపల, కంటి లోపల కంటి బయట అణువణు వ్యాపించి ఉండాలంటే, బహిర్ ఉండాలంటే, అలాంటి వ్యాపించి ఉండాలంటే ఎంత సూక్ష్మై అయి ఉండాలి? అంత సూక్ష్మైంది కాబట్టి ఆకాశం కన్నా కూడా సూక్ష్మమైన వాడు భగవంతుడు. అంతటా ఉండి కూడా మనలో ఉండి కూడా మనకు తెలియట్లేదంటే పంచేంద్రియాలకు తెలియబడేది కాదు. కానీ పంచేంద్రియాలు అవసరం లేకుండానే 24 గంటలు నీకు ప్రత్యక్షంగానే తెలియబడుతున్నాడు, తెలియబడుతుంది. ఒక వ్యక్తి అని భగవంతుడు అంటే తెలియబడుతున్నాడు అనాలి, కానీ సత్యం అంటే తెలియబడుతుంది. సత్యం ప్రత్యక్షంగా తెలియబడుతున్నది, జీరో డిస్టెన్స్లో తెలియబడుతున్నది. ఎందుకు? సృష్టి మొత్తం వ్యాపించింది, అంతటా ఉన్నప్పుడు నీకు ఎక్కడ నుంచి తెలియబడుతుంది? జీరో డిస్టెన్స్లో ఉంది నీకు. కనుక్కుంటే, బుద్ధి ఉంటే, బుద్ధి మేలుకొని ఉంటే, లెండి మేలుకొని అని వివేకానందుడు కూడా అన్నాడు కదా. మేలుకోకపోతే ఎన్ని మాటలు విన్నా ఎన్ని విన్నా ఈ ఫోన్ మాట్లాడుకుంటూ ఎన్ని చేస్తే ఏది కనపడదు. ఇక్కడ కూడా అర్థమైందా? జీరో డిస్టెన్స్లో 24 గంటలు నీకు డైరెక్ట్గా ప్రత్యక్షంగా తెలియబడుతున్నది ఆ ఒక్క సత్యమే. సృష్టి మొత్తం వ్యాపించి ఉన్న ఆ సత్యమే. దానికి మనం ఏం పేర్లు పెట్టాం? ఏం పేర్లు పెట్టాం? భగవాన్ అని పేరు పెట్టాం, పరమాత్మ అని పేరు పెట్టాం, పరంబ్రహ్మ అని పేరు పెట్టాం. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కాదు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు బాధ్యత ఉన్నారు. బ్రహ్మ సృష్టించాలంటే తెలివి కావాలంటే సరస్వతి తోడు కావాల్సి వచ్చింది. విష్ణువు మెయింటైన్ చేయాలంటే డబ్బులు కావాలంటే సరస్వతి లక్ష్మి సపోర్ట్ చేయాల్సి వచ్చింది. మనలో ఉన్న తప్పుడు ఇష్టాయిష్టాలు ఏదన్నా ఉంటే తొలగించాలంటే ఇంకెక్కువ బలం కావాలి మనకి. దానికి దృఢమైన నిశ్చయంతో కూడిన బుద్ధి కావాలి. కాబట్టి అంత శక్తి కావాలి. కాబట్టి మనలో వాసనలు అంటారే, ఇష్టాయిష్టాలు ఇరుక్కుపోయి జన్మ జన్మల నుంచి ఏర్పరచుకొని ఇష్టాయిష్టాల్లో ఇరుక్కుపోయామే. ఈ శరీరమే నేననేది ముందు ఇరుక్కుపోయాం. దాంతో ఇక కులము, మతము, ప్రాంతం అన్నిట్లో ఇరుక్కుపోయి జైల్లో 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 అనేక జైల్లో మనకు మనమే బంధించుకొని ఉన్నామే.
మరి దానిలోంచి బయటపడాలంటే మన బుద్ధిలో చాలా దృఢత్వం కావాలి, బలం కావాలి. అందుకని మహేశ్వరుడు అంటే ఈ మనం ఏర్పరచుకున్న తప్పుడు అభిప్రాయాల్ని, తప్పుడు నమ్మకాలను, తప్పుడు ఇష్టాయిష్టాలని తొలగించాలంటే బలం కావాలి. కాబట్టి ఆయనకి శక్తి తోడుగా ఉన్నది. వీళ్ళందరికీ బాధ్యతలు ఉన్నాయి, కానీ పరబ్రహ్మకే బాధ్యత ఉంది, పరబ్రహ్మకే బాధ్యత ఉంది, పరబ్రహ్మకే ఆకారం ఉంది. వైకుంఠంలో ఒక ఆయన, ఇంకొక చోట ఇంకొక ఆయన, ఇంకో చోట ఇంకొక ఆయన అన్నారు. పరబ్రహ్మ ఎక్కడ ఉంటాడో ఎవరైనా చెప్పారా?